Leave and
ప్రాణం పోయిన తర్వాత నువ్వు సిస్టమేటిక్ చేసి నువ్వేం చేస్తావు?
సార్
sir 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 నేనని కాదు బాబు,
నీ నిర్లక్ష్యం వల్ల, నువ్వు చేసిన నిర్లక్ష్యం అది. బేబీ చూస్తే ఎనిమిది నెలల్లో బాగుంటుంది, తొమ్మిది నెలల్లో బాగుంటుంది.
కాదు సార్, సార్ గట్ల కాదు.
నేను కాదు బాబు,
నీతో కాదంటే మేము ప్రైవేట్ పోతాం, నీతో కాదంటే మేము ప్రైవేట్
ఈడ నీకు నొప్పులు వస్తా అంటే డాక్టర్లు
వేరే వేరే
పోతాము.
సెల్లులు పట్టుకుంటా
వాళ్ళ బెడ్ పైన పడుకోబెట్టారు.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ సార్ సార్
ఒత్తుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటే డాక్టర్లు ఎందుకు అంటే జీతాలు ఇస్తా తీసుకొని ఉంటారు.
నేను డెసిషన్ మేకర్ కాదు
సార్ ఒక్క నిమిషం సార్,
మాతో కాదు, మా చేత కాదంటే మేము
అన్నీ ఆలోచించాలి కానీ పిల్ల
చిన్న
వెళ్ళిపోతాం ప్రైవేట్.
పాప పసిపానం ఏంది దాంట్లో?
చిన్న ఒక్క నిమిషం సార్. మేము ప్రతి నెల ఇక్కడ ఈ ఆసుపత్రికి వచ్చి వాళ్ళు పేదవాళ్ళు సార్, ప్రతి నెల ఈ ఆసుపత్రికి వచ్చి చెకప్ చేసుకుని వెళ్తారు.
ఏ అన్న బా.
ఈ రోజు మీరు సమయం ఇచ్చింది కాబట్టి వచ్చింది. వచ్చినప్పుడు మీరు టేకప్ చేసి మీకు సీరియస్ ఉన్నట్టయితే మీరు ప్రైవేట్ హాస్పిటల్కు మీరు రిఫర్ చేయని ఉంటారు, రిఫర్ చేస్తే అయిపోతుంది కదా సార్.
సార్. అబ్స్టెట్రిషియన్స్
వాళ్ళు పోదాన్న పోనీయలేదు అటు ఇల్లు.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సార్ తను ఇబ్బంది చాలా పడుతుంది, తను ఇబ్బంది తను ఇబ్బంది చాలా పడుతుంది సార్, మీరు మీరు అస్సలు చూస్తారని చెప్పి చాలా మార్లు కూడా అక్కడ వాళ్ళకు సిబ్బంది చెప్పడం జరిగింది.
ఆపరేషన్ చేయండి సార్,
అయినా కానీ పట్టించుకోవడం వల్ల, నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ ఈ జరిగింది. ఇది కంప్లీట్ అర్థమైపోతుంది సార్. ఇది మనకు మన గతంలో ఇట్లా జరిగినాయి సార్. ఇక్కడ ఏమన్నా లేదు లేదు ఉంటాయి ఉంటాయి కావచ్చు సార్.
ఉంటాయి సార్, ఉంటాయి, ఈవెంట్స్ ఉంటాయి, ఈవెంట్స్.
ఇప్పుడు ఎమర్జెన్సీలు వచ్చినప్పుడు ఈవెంట్స్ ఉంటాయి సార్. తను పొద్దున మనకి ఇక్కడికి వచ్చిన క్రమంలో మీరు ఇప్పటి వరకు ఇంతవరకు తీసుకోకపోవడం వల్ల దానికి ఏం నిర్లక్ష్యం అంటారు సార్? మీరే చెప్పండి సార్, ఆలోచించండి. ఇప్పుడు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆ వీడియోలు ఉన్నాయి.
అడే వీడియోలు వీడియోలు ఉన్నాయన్న. ఇగో ఎంతసేపు వాళ్ళు కొట్టుకుంటా అంటే.
ఇప్పుడు సార్ పేషెంట్కి ఇబ్బంది జరుగుతుంది, పేషెంట్ భరించలేకపోతుందని చెప్పి చెప్పినా కానీ మీరు ఆగండి, మీరు ఎందుకు తేప తేపకి వస్తుర్రు, మీరు ప్రతిసారి ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పేసి చెప్పడం వల్ల ఇది అంతా జరిగింది సార్.
నార్మల్ డెలివరీ చేస్తారు.
మీ కేవలం మీ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఉన్నటువంటి దీనివల్ల జరిగింది తప్ప ఏం లేదు సార్. ఇక్కడ మీకు ప్రజెంట్ అర్థమైపోతుంది కదా సార్. ఇక్కడ ఇక వేరే ఏమన్నా సార్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి సార్, మీరు మాకు సపోర్ట్ చేయాలి. మీరు దీని విషయంలో కంప్లైంట్ చేయండి, రైటింగ్లో రాసి ఏంటంటే అన్యాయం జరిగింది సార్. అక్కడ బేబీ పోయిందంటే ఆషామాషా సార్. ఇక్కడ ఎంతమంది ఇదైతే సార్ ఇక్కడ
అలా వాళ్ళ మమ్మీకి ఇంకా తెలియదు. నేను జస్ట్ ఇంతకుముందు పడుకున్నాను, పోయి చూపెట్టి వచ్చిన.
సార్ మీరు అర్థం చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి. మీరు ఇది తప్పు జరిగింది సార్, దీనికి మీరు మీరు బాధ్యత వహించాలి ఖచ్చితంగా. దాన్ని ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారో ఏం న్యాయం చేస్తారో మీరు చేయాలి తప్ప మీరు రాసియండి నేను యాక్షన్ తీసుకుంటాను ఇది అయితే కరెక్ట్ not correct sir. మీరు ఆలోచించండి ఒక్కసారి.
ఒకసారి చూడండి, బేబీని ఒకసారి ఇటు చూపెట్టి ఎంత మంచిగా అయిందో ఒకసారి చూపెట్టాను.
చూడండి సార్, ఒకసారి చూడండి బేబీ ఇదే చూడండి, బేబీని చూడండి సార్ ఇట్లా
చూపెట్టు. నైన్ మంత్స్ కానీ
నైన్ మంత్స్ సార్. మీరు సార్ మీరు కొంచెం కనికరించాలి సార్. మీరు యాక్షన్ తీసుకోకపోతే ఇది కరెక్ట్ కాదు సార్. ఇది బేబీకి ఏమైంది సార్, అంత మంచిగా ఉంది, కేవలం ఇలా నిర్లక్ష్యమే.
మార్నింగ్ టైంలో కూడా హార్ట్ బీట్ వస్తుంది, ప్రతి ఒక్కటి బాగుంది అన్నారు.
మేము గతంలో కూడా సార్, మేము గతంలో ఇట్లాంటివి జరుగుతున్నాయి, ఇలాంటి తప్పులు జరగద్దు, ఎమర్జెన్సీ ఉంటే పంపించాలి పంపించాలి పంపించాలని కూడా చెప్పడం జరిగింది. అయినా నిర్లక్ష్యమే, నిర్లక్ష్యం వల్లనే బేబీ ఈరోజు ఈ సంఘటన జరిగింది.
ఇప్పుడు ఏదైనా ఉంటే ఎయిట్ టు సెవెన్ మంత్స్ చెప్తారు కదా సార్, బేబీకి ఈ ప్రాబ్లం ఉంది, సమ్ సమ్ ఈ ప్రాబ్లం ఉందని చెప్తారు. లేకపోతే ఇక్కడ మన దగ్గర అలాంటి మన దగ్గర లేకపోతే మనం ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటాం కదా సార్, స్కానింగ్ అని లేకపోతే ఎంఆర్ఐ అని ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా.
ఫోర్ డేస్ బ్యాక్ కూడా వచ్చినాం ఇక్కడ పెయిన్స్ వస్తానని.
వచ్చిరట
మళ్ళీ స్టార్ట్ అయితే రమ్మని చెప్పిండు.
ప్రతి మంత్ రెగ్యులర్ చెకప్,
సరే
మొన్న కూడా మూడు రోజులు ఉండిపోయింది సార్.
సార్, ప్రతి నెల మన ఆసుపత్రిలో చెకప్ సార్ ఇక్కడ.
ప్రతి month regular checkup three days.
Okay, మీరు అన్నీ చెప్పేటి అన్ని కరెక్టే కానీ తప్పంటలేము సార్.
సార్ మీరు కరెక్ట్ అన్నప్పుడు మీరు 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 చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
వాళ్ళు వా-
కాగితాలలో చూడు, ఇంకా పిత్తమ్మ తప్పు ఉంది.
సార్ పొద్దున్న నుండి నాలుగు గంటలకు ఉమ్మ నీరు పడిపోతే వచ్చిందంటే పేషెంట్ ఎట్లా చూసుకోవాలంటే బలం లేకపోతే గ్లూకోజ్ పెట్టాలి, ఆ, అయ్యేటట్టు ఉంటే ఇంజక్షన్లు వేయాలి, లేకుంటే ఏం చేయాలంటే అమ్మ నీతో మాతోటి కాదు ప్రైవేట్ కన్నా తీసుకుపోండి ఇంకేటికన్నా తీసుకుపోండి అనాలి. ఆపరేషన్ చేయండి మేము ఆ మేడము ఆమె కళ్ళకు చీకటి వచ్చి పడిపోతుంది అంటే అంటది కదా, అంటే నువ్వు చెప్తేనే నేను వింటానా అమ్మ, నేను
మీరా డాక్టర్లు, మేమా
ఎవరా డాక్టర్ ఎవరు
చెప్తేనే నేను వింటానా?
డాక్టర్లు?
చూపించండి సార్.
ఆ?
మీ- మీ- మీరా
సార్ సార్
చిన్న వాళ్ళు ఎవరు చూపించండి.
డాక్టర్లు, మేమా?
వాళ్ళ
వాళ్ళకి లేరా పిల్లలు?
చెప్పు
వాళ్ళ తెలియదా సార్, వాళ్ళ పిల్లలు లేరా సార్
దీంట్లో చేసే
కాదు,
వాళ్ళకు?
ప్రతి ఒక్క నర్సు ఎంబీబీఎస్ డాక్టరే, దీంట్లో నర్సు కూడా డాక్టరే.
నేను నేను మంచిగా చెప్తా నేను.
అయ్యి ఒక్క నిమిషం అమ్మ మాట్లాడతారు
ఇది చూడు, వాకింగ్ చేసేయండి అమ్మ, ఇట్లా వాకింగ్ చేస్తుందా మేడం?
ఆమె తిప్పుతా అంటే ఆమె తిప్పుతా అంటే కూడా
నొప్పులు వచ్చేది ఆమె లోపల ఎంత అవస్థ
కళ్ళు తిరిగి ఇట్లా అడ్డం పడుతుంది సార్.
మీరే మీ డాక్టర్లే చంపింది పాపను, చంపిందే మీ డాక్టర్లు.
వాకింగ్ వాకింగ్ చేయమంటారా?
ఇయ్యలేదు సార్ మేడం.
మాకేం తెలుసు?
బెడ్ కూడా ఇలా పండుకోకంటున్నా.
సార్. ఈరోజు
ఆ?
ఇప్పుడు మీరు లిఖిత పూర్వకం తీయండి, మేము ఎంక్వైరీ
మొత్తం రేపు మార్నింగ్ సీసీ కెమెరా అన్ని చెక్ చేయండి.
ఉం?
చేస్తాం, మీరు స్టోరీ ఇవ్వండి.
మీరు మొత్తం చెక్ చేయండి.
ఇది స్టోరీ సార్ ఇదేమన్నా మీరు ఒక సూపరింటెండెంట్ అయి ఉండి మీరు ఒక స్టోరీ ఇవ్వండి అని అంటే
మార్నింగ్ మొత్తం సీసీ కెమెరా చెక్ చేయండి.
ప్రతి బెడ్డు కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి, మీది నుంచి కిందికి
స్టోరీ ఇది ఒక ప్రాణం ఇది.
ఆమె ఎంత కష్టపడ్డది, ఎంత ఘోరం.
ఏడు గంటల నుండి ఐదు ఆరింటి వరకు అసలు నేను కోర్సు చేసినాక ఏంటి మేడం కళ్ళకు చీకటి.
సెవెన్ ఓ క్లాక్.